అందరికీ నమస్కారం. This is GR Chatla, Gajjaram Chatla. ఇక కౌమారామృత శతకంలోని తదుపరి వచన పద్యానికి వెళ్దాం. వచన పద్యం చదువుతాను. మెరుగైన వ్యాసంగం మాట ప్రయోగం, మెరుగైన వ్యాసంగం మాట ప్రయోగం, మునుపెన్నడు కానరాని నిర్మోహమాటం, మునుపెన్నడు కానరాని నిర్మోహమాటం. సన్నిహిత స్నేహితులు లేకపోయినా, సన్నిహిత స్నేహితులు లేకపోయినా సమూహాల్లో చేరిపోయి చెలరేగటం, సమూహాల్లో చేరిపోయి చెలరేగటం. ఇవి ఆరంభపు ఆనవాళ్ళు అమృతపుత్ర, ఇవి ఆరంభపు ఆనవాళ్ళు అమృతపుత్ర. అంటే ఈ కౌమార దశలోని ఆరంభ దశలో ఎట్లా ఉంటుందంటే మెల్లమెల్లగా వాళ్ళ మాట తీరుని, మాట్లాడే విధానాన్ని మెరుగుపరుచుకుంటూ ఉంటారు. ఫ్రెండ్స్తో ఏ విధంగా మాట్లాడాలి, ఆ యాస భాష వాటిని కొంచెం డెవలప్ చేసుకుంటూ ఉంటారు. ఇక ఫ్రెండ్షిప్ చేస్తుంటారు. ఫ్రెండ్షిప్ అంటే వారికి క్లోజ్గా ఉండే ఒకరిద్దరు స్నేహితులు లేకపోయినా కూడా స్నేహితులతో తిరగాలన్న కోరిక అధికంగా ఉండడంతో గుంపులు గుంపులు గుంపులుగా స్టూడెంట్స్ కానీ యూత్ కానీ ఉంటారు కదా, దాంట్లోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి అక్కడ ఏ టాపిక్ పైన చర్చ నడుస్తుంది, ఏం విషయాలు నడుస్తున్నాయి, దాంట్లో దూరిపోయి కలగ చేసుకొని దాంట్లో మాట్లాడటం, అటువంటి నేర్పరితనాన్ని ఈ దశలో నేర్చుకుంటారు. అట్లాగే కొంచెం నిర్మోహమాటంగా కూడా ఉంటారు ఈ దశలో. ఇంతకుముందు కొంచెం బాల్యంలో ఉన్నప్పుడు సిగ్గుపడ్డట్టుగా, భయపడ్డట్టుగా దూరం దూరం ఉంటారు కదా. ఇక ఈ గుంపులో, స్నేహితుల గుంపులో చేరిపోయి నిర్మోహమాటంగా మాట్లాడేస్తుంటారు. దాన్ని ఏ విధంగా రాశామంటే, మిత్రుల గుంపులో చేరిపోయి మొహమాటం లేకుండా చక్కగా మాట్లాడడం, చెలరేగిపోవడం కొందరిలో కనబడతాయి. అట్లాగే తమకిష్టమైన వ్యక్తుల పట్ల అభిమానంతో ఫేవరెట్గా మారడం, అంటే అభిమానులుగా మారడం, సినిమా హీరోల పట్ల, హీరోయిన్ల పట్ల ఆకర్షితులై నాయకారాధన చేయడం, నాయకారాధన హీరోయిజం చేయడం, సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొనే కోరికలు కలగడం, అంటే సాంఘిక సేవా కార్యక్రమాల్లో మేము కూడా చేరాలన్న కోరికలు అప్పుడే కలుగుతుంటాయి. ఇవన్నీ కూడా కౌమార ఆరంభ దశలోని కొన్ని లక్షణాలు అన్నమాట. ఇక తదుపరి కవిత, స్నేహితుల సాంగత్యం అధికమగుటచే, స్నేహితుల సాంగత్యం అధికమగుటచే తల్లిదండ్రుల సాన్నిధ్యం అధమమగునులే, తల్లిదండ్రుల సాన్నిధ్యం అధమమగునులే. సాంప్రదాయ సంస్కారం గగనమగుటచే, సాంప్రదాయ సంస్కారం గగనమగుటచే ఆత్మస్థైర్య తగ్గుదల, ఆత్మస్థైర్య తగ్గుదల ఆత్మన్యూనతే, ఆత్మన్యూనతే అమృతపుత్ర. ఇట్లా ఇంతకుముందటి కవితలు చెప్పిన విధంగా స్నేహితులతో చేరిపోయి వాళ్ళతోనే కలిసిపోయి వాళ్ళతోనే ఎక్కువ సమయం గడపడంతో అది శృతి మించిపోతుంది. స్నేహితులు చాలా రకాలు ఉంటారు. చెడిపోయిన వాళ్ళు ఉంటారు, చెడగొట్టే వాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. కానీ మంచి వాళ్ళు ఇటువంటి గ్రూపులకు దూరంగా ఉంటారు. దీంట్లో మొత్తం చెడగొట్టడము, చెడిపోవడము, వ్యతిరేకంగా మారడము, ఇటువంటి వాళ్ళే గ్రూపులుగా చేరి తెలిసి తెలియని అపరిపక్వ మైండ్తో ఏవేవో మాట్లాడుతూ, విమర్శిస్తూ టైంపాస్ కాలయాపన చేస్తూ ఉంటారు. అటువంటి స్నేహితుల సాంగత్యం అధికమైపోయి ఏమవుతుందంటే తల్లిదండ్రులను తప్పించుకొని తిరుగుతారు వీళ్ళు. తల్లిదండ్రులకు ఎదురుగా పోతే వాళ్ళు ఏమడుగుతారో, ఎక్కడ పోయినావు, ఏం చేస్తున్నావు అని చెప్పి అంటారో ఏంటో అని చెప్పేసి తల్లిదండ్రుల సాన్నిధ్యం అధమమగునులే. తల్లిదండ్రులు ఎదురుపడి మాట్లాడడం అవి తగ్గిపోతుంటాయి అన్నమాట. సాంప్రదాయ సంస్కారం గగనమగునులే. మన కుటుంబ సాంప్రదాయాలు, సంస్కారాలు వాటన్నిటికీ మెల్లమెల్లగా దూరం అవుతుంటారు. ఇంకా స్నేహితులతో చేరి, స్నేహితులంటే చెడు అలవాట్లున్న స్నేహితులతో చేరిన తర్వాత సాంప్రదాయాలు జ్ఞాపకం ఉండవు, సంస్కారం దూరం అవుతుంటారు. అటువంటప్పుడు అటువంటి సమయంలో వాళ్ళ కొంచెం ఆత్మన్యూనత, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కూడా మొదలవుతుంది. అరే నా గురించి ఏమనుకుంటున్నారు వాళ్ళు, మా వాళ్ళందరూ నన్ను ఎంత హీనంగా అనుకుంటున్నారు అనుకుంటూ ఆత్మస్థైర్యం, మనోధైర్యం తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడు మనిషిలో ఒక విధమైన నిరాశ, నిస్పృహలు చోటు చేసుకుంటాయి. ఆ స్థితిలో ఉంటారు పిల్లలు. అప్పుడు ఈ కౌమారుడు ఆ స్థితికి చేరుకుంటారు. దీన్ని ఎట్లా చెప్పారంటే, మిత్రులతో తుంటరి చేష్టలు ఎక్కువ అవుతాయి, తల్లిదండ్రులకు దూరంగా ఉండడం ప్రారంభిస్తారు, సంప్రదాయాల పట్ల చిన్నచూపు కలుగుతుంది, ఆత్మవిశ్వాసం తగ్గుతుంది, ఆత్మన్యూనత పెరుగుతుంది. ఆత్మన్యూనత అంటే ఇన్ఫీరియారిటీ, తమను తాము తక్కువ వేసుకోవడం, తక్కువ అనుకోవడం. అంటే వాళ్ళు చేసే పనులు అటువంటివి ఉంటాయన్నమాట. అటువంటి పనులు చేసినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకు ఇన్ఫీరియారిటీ ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి.
తదుపరి పద్యానికి వెళ్దాం. డాక్టరో యాక్టరో కలెక్టరో చిన్ననాటి కలలు చెదిరి, డాక్టరో యాక్టరో కలెక్టరో చిన్ననాటి కలలు చెదిరి, తుంటరి స్నేహితులతో ఒంటరి పోరాటం, తుంటరి స్నేహితులతో ఒంటరి పోరాటం, ఎదిగి ఎదగని మనసున అంతులేని కలకలం, ఎదిగి ఎదగని మనసున అంతులేని కలకలం, ఇది గందరగోళపు పాత్ర అమృతపుత్ర, ఇది గందరగోళపు పాత్ర అమృతపుత్ర. ఈ కౌమార టీనేజ్ దశలో గందరగోళ పాత్ర అనేది ఒక హీనమైన దశ, ఒక హీనమైన బిహేవియర్. వీళ్ళకు చిన్నప్పుడు అంటే బాల్యంలో అంటే బాలలుగా ఉన్నప్పుడు ఉత్తమమైన వ్యక్తులు చూస్తుంటారు. అప్పుడు ఏమనుకుంటారు వాళ్ళు మనసులో, నేనైతే పెద్ద అయిన తర్వాత డాక్టర్ని అవుతా, లేదా కలెక్టర్ని అవుతా, లేకపోతే సినిమా యాక్టర్ని అవుతా అన్న ఒక మంచి ఆలోచనతో మంచి దృక్పథంతో ఉంటారు. కానీ పెరిగిన కొద్దీ ఈ హార్మోన్ల ప్రభావం వల్ల ఈ కౌమార దశలో ప్రవేశించిన తర్వాత ఈ చెడు వ్యసనాలు, చెడు స్నేహితులు, చెడు ఆలోచనలు ఎప్పుడైతే మైండ్లోకి వస్తాయో, తమ మీద తమకు ఆత్మవిశ్వాసం తగ్గిపోతుందో అప్పుడు వాళ్ళ పగటి కలలన్నీ మెల్లమెల్లగా చెదిరిపోతూ ఉంటాయి. అయ్యో, నేను అన్న పగటి కలలు నిజమయ్యేటట్టు లేవు అన్న ఒక దుఃఖ స్థితిలోకి వెళ్ళిపోతుంటారు. తుంటరి స్నేహితులతో ఒంటరి పోరాటం అప్పుడు మొదలవుతుంది. అరే, ఈ ఫ్రెండ్స్ మంచోళ్ళు కాదు, వీళ్ళు తుంటరితనంతోనే నేను ఇట్లా మారిపోతున్నట్టున్నది అని చెప్పేసి వాళ్ళతోని కొట్లాటలు, జగడలు, పంచాయలు మొదలవుతాయి. ఎదిగి ఎదగని మనసున అంతులేని కలకలం. అప్పుడే మెల్లమెల్లగా పరిపక్వం చెందుతున్న మనసులో మేధోమదనం మొదలై కలకలం స్టార్ట్ అవుతుంది. ఎటువంటి కలకలం? అంతులేని కలకలం. దినమంతా రాత్రంతా ఎప్పుడు చూసినా అవే ఆలోచనలు, నేను బాగుపడనేమో, చెడిపోతున్నానేమో అన్న అంతులేని కలకలం. ఇది గందరగోళపు పాత్ర అమృతపుత్ర. ఇది కిషోర దశలో ఒక గందరగోళ పాత్రగా వర్ణిస్తారన్నమాట. ఇటువంటి స్థితి నుంచి బయటపడడానికి తల్లిదండ్రులు, గురువులు, పెద్దలు సహకరించి వాళ్ళను అనునయించి దగ్గర తీసి వాళ్ళ ప్రశాంతతను కల్పించాలి. ఇది ఈ వీడియో యొక్క సారాంశం. ఇంకా మిగతా ఈ కిషోర లక్షణాలతోని ఇంకో వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మీరు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.